పోల్స్ అంచనాలకు భిన్నంగా జార్ఖండ్ శాసనసభ ఎన్నికల్లో అధికార జేఎంఎం కూటమి అధికారం నిలబెట్టుకునే దిశగా అడుగులు వేస్తోంది. జార్ఖండ్లో ఎనభై ఒక్క అసెంబ్లీ స్థానాలుండగా మెజార్టీకి నలభై ఒక్క స్థానాలు అవసరం. మెజార్టీ మార్కు కంటే అత్యధిక స్థానాల్లో జేఎంఎం కూటమి దూసుకుపోతోంది. బర్హేట్లో జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్ ఆధిక్యంలో ఉన్నారు. ఆయన భార్య కల్పనా సోరెన్ గండేలో వెనకంజలో ఉన్నారు. ధన్వార్లో జార్ఖండ్ బీజేపీ అధ్యక్షుడు బాబులాల్ మరాండి ఆధిక్యంలో ఉన్నారు. సరైకేలాలో జార్ఖండ్ మాజీ సీఎం బీజేపీ అభ్యర్థి చంపాయి సోరెన్ భారీ ఆధిక్యంలో ఉన్నారు. ఎన్డీఏ మిత్రపక్షం ఏజేఎస్యూ చీఫ్ సుదేశ్ మొహాతో వెనుకంజలో ఉన్నారు. ఇండియా కూటమిలో భాగంగా ఉన్న ఆర్జేడీ ఈ ఎన్నికల్లో ఆశ్చర్యకర ఫలితాలు సాధిస్తోంది. జార్ఖండ్లో పోటీ చేసిన ఆరు స్థానాల్లో ఐదింటిలో ఆధిక్యంలో ఉంది. రెండు వేల పంతొమ్మిది జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఆర్జేడీ కేవలం ఒక్క స్థానంలోనే నెగ్గింది. జార్ఖండ్లోని ఎనభై ఒక్క అసెంబ్లీ స్థానాలకు నవంబర్ పదమూడు, ఇరవై తేదీల్లో రెండు విడతల్లో పోలింగ్ జరిగింది. తొలి విడతలో నలభై మూడు నియోజకవర్గాల్లో పోలింగ్ జరగ్గా మిగిలిన ముప్పై ఎనిమిది స్థానాలకు రెండో విడతలో పోలింగ్ నిర్వహించారు. ఈసారి రికార్డు స్థాయిలో అరవై ఏడు పాయింట్ ఏడు నాలుగు శాతం పోలింగ్ నమోదైంది. మొత్తం ఎనభై ఒక్క స్థానాల్లో పన్నెండు వందల పదకొండు మంది అభ్యర్థులు పోటీ చేశారు. ఓట్ల లెక్కింపు నేపథ్యంలో మూడంచెల భద్రతను ఏర్పాటు చేశారు.